ఈ కార్యక్రమం నాయకులుగా మేమందరం కూడా కూర్చుని ఎవరైతే సామాన్యమైన కార్యకర్తలు ఉన్నారో, ఎవరైతే పార్టీ కోసం అంకిత భావంతో కష్టపడి జెండా మోసారో వాళ్ళ అభిప్రాయాలు వినడానికి మేము వచ్చాం. వాళ్ళ సలహాలు, సూచనలు, పార్టీని రాబోయే రోజుల్లో ఏ విధంగా మనం ముందుకు తీసుకెళ్ళాలి అనే దానిపైన మన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు వాళ్ళందరినీ కూడా గౌరవించడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఈ కార్యక్రమం మన జన సైనికుల కోసం, వీర మహిళల కోసం అంకితం చేశాం కాబట్టి అక్టోబర్ 16 మీ అందరికీ గుర్తుండాలి. విశాఖపట్నంలో ఆ రోజున జనవాణి కార్యక్రమం కోసం పవన్ కళ్యాణ్ గారు విశాఖపట్నం వచ్చినప్పుడు ఎయిర్పోర్ట్ నుంచి ఆ రోజున్న వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఆయన్ని నిర్బంధించడానికి ఏ విధంగా ప్రయత్నం చేశారో నోవోటెల్ హోటల్లో మీరందరూ చూశారు. 3 రోజుల పాటు ఎవరు ఊహించని విధంగా వేల సంఖ్యలో పోలీసులు దించి ఇబ్బంది పెట్టారు. కానీ మన జన సైనికులు, వీర మహిళలు మాత్రం చాలా బలంగా ఆ రోజు పోరాటం చేశారు. చాలామంది పైన సెక్షన్ 307 కేసులు పెట్టి ఆ రోజున జైలు కూడా పంపించారు, రిమాండ్ చేసి. మన కార్యకర్తలు, మన నాయకులు ఎంతో అద్భుతంగా పోరాటం చేసి నిలబెట్టారు ఆ రోజున మన పార్టీని, మన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి పైన ఉన్న అభిమానంతో. ఈరోజు ఈ కార్యక్రమానికి ఆ సందర్భాన్ని మీరు గుర్తు చేస్తూ మనం గౌరవించాల్సిన నిజమైన వీర మహిళ ఆ రోజు మన గోవిందమ్మ. అర్ధరాత్రి పూట పవన్ కళ్యాణ్ గారు నిర్బంధించారని తెలిసి ఆమె తన బిడ్డతోటి, 3 సంవత్సరాల పసిబిడ్డతోటి విశాఖపట్నం బీచ్ రోడ్డు పైన ఆమె నిలబడి పార్టీ కోసం, పార్టీ జెండా కోసం, పవన్ కళ్యాణ్ కోసం రాత్రంతా కూడా మా అన్నని మాత్రం అరెస్ట్ చేస్తే మేము ఊరుకోమని చెప్పి ఆ రోజు గోవిందమ్మ గారు వచ్చారు. కాబట్టి ఈ కార్యక్రమం మీకోసం, ఇటువంటి కార్యకర్తల కోసం అంకితం చేస్తూ మనందరం కూడా మనస్ఫూర్తిగా గోవిందమ్మ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఆమెని ప్రారంభించమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అక్టోబర్ 16, 2022లో పోలీసుల్ని బేఖాతరు చేసి రాత్రంతా కూడా పాపం మన గోవిందమ్మ గారు మన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ పైన ఆమెకున్న అభిమానంతో, పార్టీ పైన ఉన్న నమ్మకంతో ఆ రోజు అద్భుతంగా పవన్ కళ్యాణ్ గారికి మద్దతుగా రాత్రంతా కూడా ఆ రోజు నిలబడ్డారు. మనస్ఫూర్తిగా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి తరఫున, మనందరి తరఫున మరొకసారికి ఆమెకి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ జనసేన పార్టీ ఇటువంటి ఆదర్శవంతమైన మహనీయుల ద్వారా మనం ముందుకు తీసుకెళ్తున్నాం. ప్రత్యేకంగా మీ అందరికీ, మన అందరి తరఫున మీకు, గోవిందమ్మ గారికి, మీ కుటుంబానికి నమస్కారాలు.